హాయ్, నేను మీ vishwamoney balaji master. మిత్రులారా, నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకు, నా అభిమానులకు, నన్ను ఇంతలా ఆదరిస్తున్న వారందరికీ హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందుగా చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఉంటాయి. మీరు ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో 10 నిమిషాలు 5 నిమిషాలు ఉంటుంది, చూడండి. అది మీ జీవితం బాగుండటానికే. ఆల్వేస్ కింగ్ ఇక్కడ, ఆల్వేస్ కింగ్. ఎందుకంటే నేను విశ్వానికి ఒక మాట చెప్పి ఉన్నాను, తండ్రి నేను విశ్వ కళ్యాణం లోక కళ్యాణం చేయటానికి సిద్ధంగా ఉన్నాను, నాకు కావలసిన సంపదను నాకు అందించు. ఎందుకంటే పేదవాడు అనేవాడు ఉండకూడదు, పేదవాడు అనేవాడు ఉండకూడదు, ప్రతి ఒక్కడు ధనవంతుడు చేస్తాను, పేదరిక నిర్మూలన చేస్తానని చెప్పి నా తండ్రి విశ్వానికి మాటించాను. కనుక ఇంత కాన్ఫిడెన్స్గా, ఇంత ధైర్యంగా ఎదగాలి, గొప్పవాడు కావాలి. ప్రతి ఒక్కడి మనసు, ప్రతి ఒక్క మనిషిలో ఒక మేధావి ఉంటాడండి. ఆ మేధావితో ఎలా మాట్లాడాలి, ఆ మేధావిని పట్టుకుని ఆ విశ్వశక్తిని జోడించి ఆ మేధావితో ఎలా మాట్లాడాలి, ఎట్లా మాట్లాడి మన జీవితంలో ఉత్తరం దక్షిణం తూర్పు పడమర అంటూ నాలుగు దిక్కులో మన దిక్కు ఏది, మన నిజమైన మనం వెళ్ళే దారి ఏది అనేది మీకు క్రిస్టల్ క్లియర్గా నేను క్లాస్లో నేర్పిస్తాను, చూపిస్తాను కూడా. ముందుగా మీ ఒంట్లో నీ ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేయడం జరుగుతుంది. ఈ నెగిటివ్ తీసేయకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే నువ్వు పాజిటివ్ చేస్తావు కానీ నీ ఇంట్లో కొద్దిగా డిస్టర్బ్ అవుతుందండి. కనుక ముందు మీ ఇంట్లో వాళ్ళని నచ్చజెప్పండి, ప్రయత్నించండి. ఆ తర్వాత అందరూ కలిసి చేయండి, భర్త భార్య. ఇదేమో మంత్రతంత్రాలు యంత్రాలు కావు. నీ జీవితం బాగుండటానికి, మంచిగా రిచ్ రిచ్గా హ్యాపీగా ధనవంతుడు కావటానికి చెప్పుకుంటున్నావు. మరి వాళ్ళు చేసేది అదే, కడుపుకి అన్నం తినకపోతే ఎవరేం పని చేయలేరు. కనుక డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. డబ్బు లేని జీవితం వేస్ట్, నిన్ను లెక్క చేయరు, నిన్ను ఎవరు కౌంట్ చేయరు. కనుక డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. కనుక ఈ సృష్టి ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఈ అనంత విశ్వ సృష్టి ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో, నాలో, మన అందరిలో నిక్షిప్తమై ఉన్నది. కనుక ఆ శక్తిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రమే ఈ ధ్యానం, అంటే మనీ మెడిటేషన్. ఎస్, ఎందుకంటే ఆ శక్తి గురుగారిలోనే ఉందేమో, మాలో లేదేమో. తప్పండి, పొరపాటు పొరపాటు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో ఒక గొప్పవాడు ఉంటాడండి. ఆ గొప్పవాడితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మన మిత్రుడితో మాట్లాడి మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించండి. కానీ తప్పుగా పొరపాటుగా అయితే మాట్లాడొద్దు. ఎందుకంటే తప్పు చేసిన వాడు కోర్టులో గుండె మీద, అరే నీ మనసు గుండె మీద చేయి పెట్టుకొని అబద్ధాలు చెప్పకుండా నిజమే చెప్పు, అంతా నిజమే చెప్పు అని చెప్పేసి అంటారు. ఎందుకు తెలుసా? గుండె ఆత్మశక్తి అంటే ప్రాణశక్తి. చేయి ఏందో తెలుసా? ఇది సూర్యుడు, ఎస్, ఇది వాయువు, ఇది ఆకాశం, ఇది భూమి, ఇది జల్ అంటే నీరు, అంటే పంచభూతాలు నీలోనే ఉన్నాయి అని అర్థం. మరి ఈ పంచభూతాలతో నీ గుండె మీద పెట్టి నువ్వు అబద్ధం చెప్తే ఎలా మనశ్శాంతి ఉండదు నీకు. నువ్వు ఇక్కడ చెప్పేసి పోతావు, కోర్టులో అబద్ధం చెప్పి పోతావు, ఎవడైనా కొడతాడో ఉరిశిక్ష చేస్తాడో తంతాడని. కానీ నువ్వు ఇలా ప్రమాణం నీ గుండె మీద చేయి పెట్టుకొని నువ్వు అబద్ధం చెప్పి ఇంటికి పోతే ఏడో రోజు నుంచి నీకు స్టార్ట్ అవుతాయి కమ్ డౌన్. ఎందుకంటే నీలో ఉన్న మిత్రుడు, నీలో ఉన్న ఆత్మశక్తి, ఇలాంటి దరిద్రమైన శరీరాన్ని నేను పొందానురా ఛీ అని అక్కడి నుంచి నీకు పరిగెత్తటం, బాగా తాగటం, సరిగా నిద్ర పట్టకపోవటం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం, ఇంట్లో భర్త భార్యతో గొడవ పెట్టడం, ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టాలు చేయించి 100 సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళు 40-50కే పట్టకట్టేస్తాడు. అందుకనే భగవద్గీత మీదను మన మనసు అంటే గుండె మీద చెయ్యి పెట్టి అబద్ధం చెప్పకూడదు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? నీ దేహమే ఒక దేవాలయము. బాగా గుర్తుపెట్టుకునేడా, దేహమే ఒక దేవాలయము. మరి దేవాలయం లోపల నివసిస్తుంది దేవుడే కదా. అంటే నీలో ఉన్న ఆత్మశక్తి, ప్రాణశక్తి, అద్భుతమైన శక్తి, సర్వశక్తులకు అధిపతి అయినటువంటి విశ్వ ఆత్మ జ్యోతి స్వరూపుడు నీ లోపలనే ఉన్నాడు అని అర్థం. ఎందుకంటే వాడు మామూలుడు కాదు మిత్రమా. ఎస్, నీ లోపల నివసిస్తుంది, నిన్ను నడిపిస్తున్నది నీ శ్రేయోభిలాషి, నీ మిత్రుడు, నీ నేస్తమా. ఆ ఆత్మశక్తి ఏదో కాదు, ప్రాణశక్తి, గాలి గాలి. ఆ ప్రాణం అంటే ఇట్లా గట్టిగా గాలి పీల్చినప్పుడు పోతే గుండెలో ఊపిరి, అది ఒక్కసారి తల్లి గర్భంలో నెల 15 రోజులకి మొదలవుతుంది ఆ గాలి గుండె కొట్టుకోవటం. 100 సంవత్సరాలు నువ్వు పోయేదాకా అది ఆడుతూనే ఉంటుంది. ఆ గాలితో కనెక్ట్ అవ్వాలి మనం. ఎస్, నేను చెప్పేది కరెక్టే. అదే ప్రాణశక్తి, అదే ఆత్మశక్తి, అదే విశ్వశక్తి. అంటే విశ్వం ఆల్రెడీ మనతో కనెక్ట్లోనే ఉంది, దాన్ని మనం ఎరుకతో చూడట్లేదు, అంటే కనుక్కోలేకపోతున్నాం. అది ఎక్కడో ఉంది, ఎవరో దగ్గర, ఎక్కడో లేదు, నీ లోపలనే ఉంది. ఎస్, నీ లోపల పెద్ద గ్రంథం ఉంది మిత్రమా, గ్రంథం ఉంది. గుండె ఎలా పనిచేస్తుంది, గుండె లోపల ఏం జరుగుతుంది, నా నరాలు ఎలా పనిచేస్తున్నాయి, నా మెదడు ఏం చేస్తుంది, అసలు ఈ మనిషి ఎలా మాట్లాడుతున్నాడు, ఏ రకంగా ఈ జీవనాడులన్నీ పనిచేస్తున్నాయి, పొట్టంటే ఏంటి, నాలుక ఎలా మాట్లాడగలుగుతుంది అనేది అర్థం చేసుకోండి. నిన్ను నువ్వు చదవటం మొదలుపెట్టు. ఎన్ని డిగ్రీలైనా, ఎన్నెన్ని డిగ్రీలు, ఎన్ని పీజీలైనా చేయొచ్చు, కానీ నిన్ను నువ్వు చదవటం మొదలుపెట్టు. ఎస్, ఎందుకంటే నీలో ఉన్న అద్భుతమైన గ్రంథాన్ని నువ్వు చదవకపోతే ఎన్ని డిగ్రీలు చదివినా వేస్ట్, పని చేయవు. ఎందుకంటే నీలో ఉన్న పుస్తకం, నీలో ఉన్న అద్భుతమైన గ్రంథాన్ని ఒక్కసారి తెరిచి చదువు మిత్రమా, తెరిచి చదువు. అలా గినిక చదవగలిగితే నిన్ను నువ్వు తెలుసుకుంటావు. నీ నర నరాల్లో, నీ ప్రతి ఒక్క కణాల్లో కణాల్లో నీకు కావాల్సిన శక్తి నిండి ఉన్నదని నీకు తెలుసా? గోర్ల నుంచి, కాలి గోటి నుంచి ఎంట్రుక దాకా నీలో ఒక అద్భుతమైన శక్తి ఉందని నీకు తెలుసా? <laughs> ఎంత గొప్ప మనిషి జన్మ తెలుసా నీకు? ఎంత గొప్పవాడయ్యా మనిషి. ఒక్కసారి మిత్రమా, వద్దు, జీవితాన్ని నరకం చేసుకోవద్దు, జీవితాన్ని పాడు చేసుకోవద్దు, జీవితాన్ని ఇబ్బందుల పాలు చెయ్యొద్దు. ఎందుకంటే నువ్వు మామూలుడి కాదు మిత్రమా, మామూలుడి కాదు. నువ్వు ఒక అద్భుతమైన శక్తి, యుక్తి, ముక్తి నువ్వే. ఎప్పుడైతే నేను పేదవాణ్ణి, నేను చేతగాని వాణ్ణి, నా వల్ల కాదు, నా పరిస్థితి ఇంతే, నేనేం చేయలేనని మాట నాలుక కట్టైనా నీ నోట్లోంచి రాకూడదు. ఎందుకంటే నీ వాక్కు బ్రహ్మవాక్కు అయి కూర్చుంటుందిరా స్వామి. నువ్వు ఇబ్బందులు పాల్పడుతున్నావు, నీ దగ్గర డబ్బు రావట్లేదు, నువ్వు ఇలా ప్రతిరోజు క్షోభ అంటే బాధపడుతున్నావు అంటే దానికి కారణం ఎవరు అనుకుంటున్నావా? నువ్వే, నీ ఆలోచననే, నీ ఆలోచనే. కనుక ఎప్పుడు కూడా నెగిటివ్ మాటలు మాట్లాడొద్దు. యద్భావం తద్భవతి, ధనం మూలం ఇదం జగత్. అంటే మనం ఏదైతే చెబుతామో అదే మన జీవితంలోకి జరుగుతుంది. ఇక నుంచి నా వీడియో చూసిన కాడ నుంచి ఎవ్వరు కూడా నెగిటివ్ మాట్లాడటానికి వీల్లేదు. మేము మాట్లాడతామంటే పడిపో, చెడిపో, నీ ఇష్టం.
పడిపో చెడిపో అది నీ ఇష్టం, కానీ మారాలి. మేము ఎదుగుతాం గురుగారు, మేము ఇక ఇలాంటి జీవితం మాకొద్దు, ఫైనాన్షియల్ అంటే డబ్బు ప్రాబ్లం చాలా ఉంది, మేము గొప్పవాడి ధనవంతుడు కావాలి, మీ యొక్క ఆశీర్వాదం మీ యొక్క సహ సహకారాలు మాకు కావాలి అన్నవాడే నాకు ఫోన్ చేయండి. ఎన్నెన్నో వీడియో పెట్టిస్తున్నాను, కానీ నా వీడియో అందరి వీడియోలు చూడండి, నేను కాదని చెప్పను. కానీ ఎవరు మనస్సాక్షితో చెప్తున్నాడు, ఎవరు పవర్ఫుల్గా మా జీవితాన్ని మార్చగలడు అనేది ఒక్కసారి గుర్తించి క్లాస్కి జాయిన్ అవ్వండి. ఉంటాను, మీ Vishwamani Balaji master. Yes.